హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకు మొన్న పెట్టాను కదా పోల్స్లో, ఈ పువ్వు ఇంట్లో ఉంటే చాలా మంచిదని. ఇప్పుడు అయితే ఆ పువ్వు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అది ఆ పువ్వు కానీ మనం కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటే మనకి చాలా అదృష్టము. అదృష్టము మనకి ఏమన్నా ఉన్నా కూడా ఏమి చెడు గిడి ఏమి ఉండవు, మొత్తం వెళ్ళి మాయమైపోతాయి. అది ఏందో కాదు, అది మనం ఇంతకుముందు పాము వీడియో పెట్టాను కదా మీకు, పాము ఏరని, ఆ పూలేను. ఆ పూలు మనం దాని ప్రాసెస్ ఏంది, ఎలా చేయాలి ఏంది, ఇంట్లో కానీ పెట్టుకుంటే దాన్ని కానీ చాలా అదృష్టం అయితే ఉంటుంది. మనం అయితే ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్దాము. మనం అయితే పదరండి. చూస్తున్నారు కదా, నిన్నటి మీద కూడా నీళ్ళు అయితే ఎక్కువ పెరిగినాయి ఇక్కడ ఏరులో. మనం అయితే మళ్ళీ ఇక్కడికే వచ్చున్నాము, ఏటిగట్టుకే వచ్చున్నాము. ఇప్పుడు మనం అయితే ఆ చెట్టు దగ్గర పోదాం, పదరండి. చూడండి, వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా పడుతుంది. ఇప్పుడు గ్యాప్ ఇచ్చిన వల్ల మేమైతే వీడియో చేసేదానికి వచ్చాము. మధ్యాహ్నం దాకా పనికి పోయినాము ఫ్రెండ్స్. ఉదయాన్నే పనికి పోతాము, మధ్యాహ్నం నుంచి అయితే వీడియో అయితే చేస్తాము. అందువల్ల అయితే వీడియోలు అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. మన కూలి పని కూడా చూసుకోవాలి కదా, ఆ పని ఈ పని రెండు చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం అయితే ఆ చెట్టు దగ్గరికి అయితే పదరండి. అది ఏం చెట్టే కాదు, మీకు తెలిసి ఉంటుంది. మనం ఆల్రెడీ అయితే మనం దాని గురించి తీసున్నాము. ఇప్పుడు దాని పూలు ఎలా ఉంటాయి, కాయలు అంటే మన వాళ్ళు కామెంట్ కూడా చేశారు, దాని పువ్వులు చూపించండి, దాని కాయలు చూపించండి అన్నారు. ఇప్పుడైతే మేము తీసేటప్పుడు పూలు గీవులు ఏమి లేవు. ఇప్పుడైతే పూత ఇచ్చేస్తుంది, పూలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి.
ఇది తెల్లేసలేరా కాదని నమ్మలేదు కొంతమంది.
నమ్మలేదు, తెల్లేసలేరు అని చెప్తే ఎవరు నమ్మలేదు. కావాలంటే ఇప్పుడు చూడండి, చూపించు మనకి.
కాయలు పువ్వులు చూపించమన్నారు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే చూపిస్తాము, కావాలంటే చూడండి. దానికని ఆ పూలు కానీ మనం కానీ చేసి కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్ ఇది. కానీ ఆ పొడి చేసుకొని కూడా ఇంటి చుట్టూరు కూడా చల్లుకుంటారు, చాలా మంచిది. దాంతో ఆ ఏరుతో కూడా పొల్లు తోముకునే మంచిది, చాలా చాలా అన్నిటికీ మంచిది అనేది చాలా ఉపయోగపడుతుంది అది. ఇప్పుడు మన పదం చూసుకుందాం.
ఫ్రెండ్స్, చెట్టు దగ్గరకు అయితే వచ్చేసాము.
చూస్తున్నారు కదా చెట్టు దగ్గరికి, పువ్వులు అయితే చూడండి. ఇంకో ఇవి అన్నమాట.
ఇయ్యని పూలు, పూలైతే పుయ్యగు.
ఇంకో పూస్తున్నా చూడండి, ఇవే తెల్లేసలేరు పువ్వులు ఈ అనమాట. ఇవి కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటే చాలా మంచిది పువ్వులు కూడా. కాయలు కూడా చూడండి.
కొంతమంది తెల్ల పూలు పెట్టేస్తుంటున్నారు, అవి నిజం అబద్ధం మాకైతే తెలీదు.
కొంతమంది నమ్మడం అవి కాదు ఫ్రెండ్స్, ఇవైతే చూడండి, ఇవైతే రియల్ ఫ్రెండ్స్.
మా సైడ్ అయితే ఇలా ఉన్నాయి.
ఇవే నిహరమైన పువ్వులు. కాయలు కూడా చూడండి కావాలంటే. ఇదిగో ఇక్కడ కాయలు చూపించు. అయ్యో
చెట్టు పూలు కాయలు చూపించమన్నారు.
ఇప్పుడైతే మనం అయితే చూపిస్తున్నాం. ఇది కానీ ఇంట్లో కానీ పువ్వులు ఉంటే మాత్రం చాలా అదృష్టం ఫ్రెండ్స్. ఇవి అయితే మా వాళ్ళైతే నమ్ముతారు, ఆ మాదిరిగా పెట్టుకుంటారు. చూడండి కాయలు కూడా.
మా పెద్దవాళ్ళకి కూడా తెలియదు అసలు ఈ పువ్వులు కాయలు కూడా. వాళ్ళు ఏరు వారికే చూస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇందో చూస్తున్నారు కదా కాయ ఎలా ఉందో. ఈ పువ్వులు చూడండి.
ఇది పచ్చికాయ.
ఇది పచ్చికాయలే.
ఇది పూత.
అప్పటికి ఎవరో చూడండి ఫ్రెండ్స్, ఎవరో పెరుక్కొని కూడా వెళ్ళున్నారు ఏరుని, వాడిపోంది చూడు.
ఎండిపోతుంది.
అంటే ఎవరో ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని లోడుకొని అయితే వెళ్ళిపోతున్నారు. వాడిపోంది. మొన్న మేము వచ్చి చూసేటప్పుడైతే లేత పీతలు ఉన్నాయి, లేత పూతలు ఉన్నాయి. అప్పుడైతే పచ్చగా ఉన్నింది. అంతలోకి ఎవరో ఏరునైతే లోడుకొని వెళ్ళున్నారు ఫ్రెండ్స్. ఇగో కాయ ఎండిపోతే అలా ఉంటుంది, పచ్చికాయ అయితే అలా ఉంటుంది.
కాయ ఎండిపోతే ఇలా ఉంటుంది.
చూస్తున్నారు కదా,
ఇది పచ్చికాయ, ఇది ఎండిపోయిన కాయ.
రెండింటికి తేడా చూడండి ఎట్టుందో, పచ్చికాయకి ఎండుకాయకి. పచ్చికాయలు అయితే చూడండి, ఎండుకాయ తీస్తే దాని లోపల ఎట్టుంటుందో.
లేవు, రాలిపోను గింజలు.
రాలిపోనాయా? ఈ చెట్లు, ఈ గింజలు ఎత్తుకుపోయి ఇంటికాడ వేసుకుని కూడా బ్రహ్మాండంగా వస్తాయి ఫ్రెండ్స్. ఇదే ఈ ఏరి చెట్టు అయితే చాలా మంది అయితే మాకు కావాలి మాకు కావాలంటున్నారు ఫ్రెండ్స్. మాకు కొరియర్లో ఎలా పంపించాలో మాకైతే తెలియదు. మేము ఏంటంటే వీడియోలు చేసుకుంటాం, అవి ఎలా పంపించాలో ఏంటంటే మాకైతే.
ఈ పూత రాలిపోయినాక కాయ అయితే వస్తుంది.
చూడండి,
ఇది పూత,
ఇగో దాని పక్కనే కాయ చూస్తున్నారు కదా,
ఇది కాయ, ఇది కాయ, ఇది పూత, ఇదే పువ్వు.
పూత. ఇప్పుడు ఆ పువ్వుని మనం ఏం చేయాలంటే, తెల్ల ఈసలేరు పువ్వు, దాన్ని ఏం చేయాలంటే మనం ఆ మొగ్గలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కోసేసుకోవాలి.
తెల్లేసలేరు పువ్వు ఇది.
కోసేసుకొని ఒక మిక్సీలో మాదిరిగా కొట్టేసుకోవాలి, పొడి పొడి పొడిగా వచ్చేయాలి.
ఎండబెట్టారు
ఎండబెట్టేసి ఆ పొన్ను కొట్టుకొని కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటే చాలా అదృష్టం అంట ఫ్రెండ్స్. ఇదే మా పెద్దలు అయితే చెప్పారు, కానీ వాళ్ళు ఏంటంటే పువ్వులు మేము కూడా ఇప్పుడు చూడలేదు అన్నారు.
చూడలే వాళ్ళు తీగ వారు కలుకునేప్పుడు చూశారు.
చూశారంట, ఆ ఏరియా చెప్పేది.
అప్పుడు ఏరైతే
ఆ తర్వాత మేము చెప్పి ఈ మాదిరి పువ్వు పూసిందంటే అప్పుడు వచ్చి చూసి చెప్పారు ఫ్రెండ్స్, నిజమేను నిజమేను, ఈ పొడి కానీ కొట్టుకొని కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటే చాలా అదృష్టం, చాలా మంచిది అన్నారు. దీనైతే ఇంటి చుట్టూరు కూడా చల్లుతారంట పొడి కొట్టుకొని. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉన్నాయో ఆకులు పొడిపోయి. ఇప్పుడు మేమైతే ఇవి కూడా కోసుకొని పోవాలి ఫ్రెండ్స్ ఇంటికైతే. పువ్వులు చూడండి ఎలా ఉంది, దీని తీయ పువ్వు ఎలా ఉందో చూద్దాం ఎలా ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇదిగో చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. దీని కానీ పొడి చేసుకొని కానీ చల్లితే గమ్మ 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 గమ్మన ఆ ఈసలేరు వాసన భయంకరంగా వస్తుంది.
వాసన వస్తుంది పువ్వు కూడా.
చిన్న వాసన భయంకరంగా వస్తుంది. దాని కానీ చల్లేమంటే చాలా పొడి చల్లి.
మేము కూడా ఇప్పుడే చూడడం తోటలో.
అదే ఫస్టా నేను ఆల్రెడీ చూస్తున్నాను.
మా వాళ్ళు అయితే పెద్దోళ్ళు కూడా షాక్ అయ్యారు ఫ్రెండ్స్, ఏందబ్బా ఇది కాయలు ఇక్కడ ఈ ఏరియాలో దొరకదన్నారు. కానీ దీన్ని ఎవరో లోడుకొని వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. మనం మేము వచ్చేటప్పుడు కూడా లాడలేదు, ఇప్పుడు ఎవరో లోడుకొని వెళ్ళి ఉన్నారు అట్లనే.
వర్షాకాలం కదా.
వర్షాకాలం కదా, పాములు గీములు ఇంట్లోకి వచ్చేస్తాయని లోడుకొని పోయి ఏర్లు అయితే పెట్టుకుంటున్నారు.
పొలాలు ఎమ్మడి ఉండే
ఉండే వాళ్ళు అయితే ఎత్తుకుని పోతారు. అవును, ఎలా ఉంది? కోసుకో.
ఇదేను ఫ్లవర్ అయితే దీనికి.
ఆ? ఇదేలే.
ఇదేను. ఇంక ఇంతకు మించి పూయదు.
పూయదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ట్రా. చూడండి ఎలా ఉన్నదో. ఇక్కడైతే మరీ చిక్కగా చిక్కగా పూసిపోయినాయి పూలా. ఆ? చూడండి ఎలా ఉందో. ఇది మన వాళ్ళు అయితే కొంతమంది తెల్లేసలేరు కదన్నారు, కన్ఫామ్గా తెల్లేసలేరని. మేము ఇంటికి ఇంటికి పోయి పెట్టుకున్నాం కూడా చాలా మందిని కూడా అడిగాము, ఇది తెల్లేసలేరు కన్ఫర్మ్.
పెద్దోళ్ళనే అడిగాము, ఇది నిజమేను.
ఇదే కన్ఫర్మ్ అన్నారు. ఆ తర్వాత కాయలు కాయలు పూసి, కాయల తర్వాత మేము వచ్చి వీడియో చేస్తే ఇక్కడ కాయలు అయితే వచ్చున్నాయి, ఆ పూలు పూసాయి. మీరు అడిగారు కాబట్టి చూపిస్తున్నాము. చాలా చాలా మంచిది ఫ్రెండ్స్ ఇది పూలు అయితే. దో, మేమైతే కోసుకొని పోతున్నాము.
పూత చూడండి ఫ్రెండ్స్.
దో పూత.
పాము పడగలా.
పాము పడగలాగే ఉంటుంది చూడండి పూత కూడా. చూస్తున్నారు కదా ఎలా ఉందో. మేమైతే ఇప్పుడు ఇట్లని సేకరించుకొని ఇంటికి పోయేసి పొడి కొట్టుకొని అయితే ఇంట్లో పెట్టుకుంటాం, లేకపోతే బయట చల్లేస్తాం.
నాగుపాము కంట్లో లాగుంలా.
నాగుపాము లాగే ఉంది. అందుకే కదా నాగుపాము, పాములు చూసినా కూడా ఈ ఏరిని అట్టే భయపడి వెళ్తాయి పాములు కూడా.
ఇంకా తిరగల ఈ పువ్వు, ఇది తిరిగిపోయింది.
వాసన ఇందా మన చెట్టు దగ్గరకు వస్తుంటేనే వాసన చూడు, గమ్మ గమ్మ గమ్మని వచ్చింది చూడు పువ్వు వాసన. బల వాసన వచ్చింది ఫ్రెండ్స్. మన దూరం చేరి ఉన్నా కూడా అదొక ఆ ఏరు వాసన అయితే అట్నే భయంకరంగా వస్తుంది. అందువల్ల ఏమో ఈ ఏరు ఇంట్లో ఉన్నా కూడా పాములు అయితే ఇంట్లోకి రాకుండా ఉంటాయి. చూడండి పూలు.
చెట్లైనా చూడండి.
ఎట్టుండదు.
పాము పడగలాగుంది.
ఈ ఒక మూలికలు అనమాట. కావాలంటే దీని ఏరు చెట్టు చూడండి. అలాగే ఉంటే పెద్దవి కదా ఇయ్యా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు మనమైతే ఆ ఏరుని అయితే చూపిస్తాను, ఎంత పెద్ద ఏరు అనేది. చాలా పెద్దది.
చెట్టు మొదట్లో.
చెట్టు మొదట్లో ఉన్నది.
చెట్టు అల్లేస్తుంది.
తుమ్మ చెట్టుకి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలు చూడండి ఎలా ఉన్నాయో. అంటే పచ్చికాయలు వేరే, ఎండుకాయలు చూస్తున్నారు కదా. చూడండి ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో దానివి. జడేందుకు రాలిపోనాయి విత్తనాలు.
రాలిపోనాయి విత్తనాలు.
అవి మళ్ళీ కింద వచ్చేస్తాయి విత్తనాలు అన్నీ రాలిపోయినట్టువన్నీ. చాలా చాలా పూత భయం, పూత అయితే మస్తు వేసింది ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
మేమైతే ఆ పువ్వులు అయితే కోసుకుంటాను. ఇగో ఇక్కడ ఒక చెట్టు వాడిపోయింది చూడండి, మొత్తం ఎవరో లోడుకొని వెళ్ళిపోతున్నారు. చాలా మంది అయితే వచ్చి ఇక్కడ వచ్చి లోడుకొని వెళ్ళిపోతా ఉన్నారు ఈ తీగల్ని.
ఎండిపోయింది తీగ.
ఎండిపోయింది, అదే లోడేస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ దాని ఏరైతే ఇగో ఇది చూడండి ఎలా ఉందో మొదలు. ఇది ఏంటంటే సైడ్లు ఉంటాయి కదా, ఈ లోడుకుని వెళ్ళిపోతున్నారు, చెట్టు రాకుండా మొదలైతే అట్టే వదిలేస్తున్నారు. చూడండి ఎలా ఉందో, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఇగో దీంట్లో విత్తనాలు.
ఏదా ఇదే ఫ్రెండ్స్ విత్తనాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇగో అవి అనమాట, అలాగ అయిపోతాయి విత్తనాలు. ఆ పచ్చికాయల నుంచి ముదిరిన తర్వాత ఈ మాదిరికి వచ్చేస్తాయి విత్తనాలు. చూడండి ఎలా ఉందో.
నమ్మట్లేదని అయితే చూపిస్తున్నాం ఫ్రెండ్స్ మేము. పూత.
మేమైతే ఫేక్ వీడియోలు ఏం తీయలేదు ఫ్రెండ్స్, మేము రియల్గానే తీస్తున్నాము. ఇవన్నీ మా పెద్దలు అప్పుడు వాడేది, ఇప్పుడు కూడా వాడుతూ ఉంటే రిజల్ట్ అయితే వస్తూనే ఉంది. చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు ఆ పువ్వులన్నీ సేకరించి ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అట్లా పొడి కొట్టుకుని మేమైతే ఇంటి చుట్టూరైనా చల్లుకోవచ్చు, లేదా ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు.
చల్లుకున్నాం.
పెట్టుకుంటే చాలా మంచిదంట ఇది. ఇప్పుడు మేమైతే ఆ పువ్వులు కోసుకుని వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా చెట్టు అయితే ఇదేనా.
ఈ ఆకులతో కూడా ఏమో చేసుకుంటారు, తెలీదు.
ఆ?
ఈ ఆకులతో.
ఆకులతో.
ఆకు అదే వాసన, పూత అదే వాసన, ఏరు అదే వాసన.
యాంది ఇందాక మనం ఆడ బైక్లో దిగంగా చూడు ఎట్టొచ్చింది వాసన.
లోడేసలేదు.
అదే కదా పాము కూడా వాసన తగిలితే అసలు అమ్ముడికి కూడా రాలేదంట.
రాదు.
ముంగీసులు కానీ అవన్నీ వచ్చి దీన్ని కూడా టచ్ చేస్తాయంట. అంత తెల్లేసలేరు అంటే అంత పవర్. నల్లేసలేరు కూడా ఉంది ఫ్రెండ్స్, మీకు నల్లేసలేరు కూడా చూపిస్తాను, దానికి దీనికి తేడా అయ్యింది అనేది. నల్లేసలేరు, ఇదైతే తెల్లేసలేరు.
తీగ నల్లగా ఉంటది. నల్లేసలేరు. మొన్న కట్ట మీద చూసా.
అదే అదే ఇది ఒక రోజు ఆకు కూడా ఒక తెలుపు ఉంటుంది, కానీ ఇది ముదిరిది అనమాట.
మేకల కాడ పోయేటప్పుడు చూసా. అది కాడే నలుపు ఉన్నది ఫ్రెండ్స్. ఈ తీగే నల్లగా ఉంది.
ఇది ముదిరిది, ఇది బాగా ముదిరిపోని చెట్టు, అందువల్ల
ఆకు కాడ ఈ కాడ కాడ నల్లంగా ఉంటుంది.
నల్లగా
నల్లేసలేరుకి కాడ నల్లంగా ఉంటుంది, తీగ నల్లంగా ఉంటుంది.
అది కూడా ఉపయోగమే. నల్లేసలేరు కూడా చాలా మంచిది, అది కూడా ఉపయోగం. కానీ దాని మీద కూడా దీనికి ఎక్కువ పవర్ ఉంటుందంట తెల్లేసలేరికి. దీని పువ్వుకి పవర్ ఉంటుంది, అసలు మెయిన్ పువ్వులకి ఏరికే మరి వాళ్ళ పవరు. మన వాళ్ళు చూడాల, మొన్న జోబిలలో పెట్టుకుని కైలు మీద ఎట్ట తిరుగుతున్నారా తిరుగుతున్నారా అలాగనమాట.
జరుగుతుంది.
చూస్తున్నారు కదా,
పాము పొడగ
పాము లాగున్నా చూడండి ఆ పువ్వులన్నీ.
ఇవైతే ఒక్క నెలలోనే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఏంది, ఇది నవంబర్ కదా, నవంబర్ నెలలోనే వస్తున్నాయి. మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఇంక ఆ నుంచి కనపడడం లేదు, పూత కనపడడం లేదు.
పూత కనబడుతుంది. కాయలు అయితే ఎండిపోయి ఉంటాయి,
కాయలు అయితే కనపడుతున్నాయి కానీ మళ్ళీ నవంబర్ నెలలోనే ఎండిపోయి ఆ మాదిరిగా ఉంటున్నాయి.
ఎండిపోయి ఉంటాయి.
ఇప్పుడు మేమైతే ఆ పూలు కోసుకుని వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే మంచి సపోర్ట్ ఇస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నెక్స్ట్ వీడియోతో ఉంటాం. బాయ్.